ఆంధ్రప్రదేశ్లో పెద్ద హాట్ టాపిక్గా మారింది ఈ పీపీపీ. ప్రభుత్వం పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద నడిపిస్తాం అని చెప్పేసి నడుస్తున్నారు. ఉన్న సమయం తక్కువ సమయం కావటం వల్ల ఇప్పటికే ఆల్రెడీ కాలేజీల పేరుతోటి సమయాన్ని వృధా చేశారు కాబట్టి ఈ పీపీపీ మోడల్స్ని మార్చి వాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి నేను కేంద్రంతో ఫైట్ చేశాను, అన్ని రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజెస్ వచ్చాయి. ఈ మెడికల్ కాలేజెస్ని ఆల్రెడీ మేము అన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. పీపీపీ మోడల్స్లో పేదవాడికి విద్యని అందించకుండా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు కాబట్టి పీపీపీ వద్దు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాష్ట్రంలో పెద్ద ఎత్తున దుమారం లేపుతుంది. తాజాగా మన గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి లక్ష్మీనారాయణ గారు కూడా ఇప్పుడు పీపీపీ పైన ఏం మాట్లాడుతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను వ్యతిరేకించినటువంటి వ్యక్తి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఫైల్ చేసినప్పుడు ఆయన ఏదో తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, అట్లాగే కన్నా లక్ష్మీనారాయణ గారి ఏదో దగ్గర బంధుత్వం ఉందని, ఆ బంధుత్వంతో కావాలని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారని గతంలో అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. సో రెండో ఒక ఆయన ఒకసారి జనసేన పార్టీ తరఫున విశాఖ ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా ఆయనకి ప్రజలు కొంత మెజార్టీ చూపించారు. ఆయనకి అంటే ఓటు స్వచ్ఛందంగా వేశారు, ఒక రూపాయి ఖర్చు పెట్టకపోయినా ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి కావాలనే ఉద్దేశంతో ఓటు వేశారు. అయితే ఇప్పుడు ఎవరైతే గత 5 ఏళ్లలో వైసీపీ పాలన ఇంత దారుణంగా ఉంది అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పీపీపీ అయినా జగన్మోహన్ రెడ్డికి జేజేలు చేసే పరిస్థితిలోకి వాళ్ళు దిగజారిపోయారు. సో ఇప్పుడు ప్రస్తుతం తాజాగా మన JD Lakshminarayana గారు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
మేము ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు తెస్తే ఇప్పుడు ప్రభుత్వం PPP పద్ధతిలో ఇస్తుంది అని మీరేం చెప్తారు సార్? JD Lakshminarayana మద్దతు PPPకా లేదంటే ప్రభుత్వ రంగంలో కాలేజీలు ఉండడానికి?
ప్రభుత్వ రంగంలో నడపాలి, ప్రభుత్వ రంగంలో నడపాలి. మొత్తం అయ్యే ఖర్చు ఎంత అండి దీనికి? 7,000 కోట్లు, 3,31,000 కోట్లు ఎంతో ఉన్నాయి, 2,39,000 ఎంతో ఉంది ఆ ఏపీ బడ్జెట్. అందులో మనం 6,000 కోట్లు ఇవ్వలేమా? ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు పేదలకు సీట్లు దొరుకుతాయి. అదే ప్రైవేట్ రంగంలోకి వెళ్తే మళ్ళీ A category, B category, C category సీట్లు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ప్రజలకు కూడా వైద్యం అన్నది మళ్ళా ఫ్రీగా ఉండదు. సో ఆరోగ్యశ్రీ పథకాలు కూడా అక్కడ ఉండవు. సో ఈ విధంగా ఇచ్చిన 17 కాలేజెస్ మీ ఇంత బడ్జెట్ లో ఇంత సంపద సృష్టి అని మాట్లాడుతున్న ఈ సందర్భంలో 17 మెడికల్ కాలేజ్. ఇప్పుడు చూడండి, తెలంగాణలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ ఉంది. ఇక్కడ ప్రభుత్వమే నడుపుతోంది కదా, మరి ఎందుకు నడపకూడదు?
ఓకే.
విద్యా వైద్యం అన్నవి చాలా ప్రాధాన్యతతో కూడుకున్న విషయాలు ఏ ప్రభుత్వానికైనా. కాబట్టి నా ఉద్దేశంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి. పేద ప్రజలకు, పేదలకి సీట్లు, పేదలకు వైద్య సేవ ఇవి
సో ఆయన ఏంటి అంత క్లియర్గా చెప్పేస్తున్నారు,
ఓకే.
సక్రమంగా జరగాలన్నది నా వ్యూ పాయింట్.
ప్రైవేటైజేషన్ జరిగినట్లయితే ప్రైవేటైజేషన్స్లో ఖచ్చితంగా ఈ సీట్లు అనేవి తగ్గిపోతాయని చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చేసి 100లో 50 సీట్లు మాత్రమే ఫ్రీ సీట్స్ కింద కేటాయించాడు. మిగిలినటువంటి వాటిలో 35% సెల్ఫ్ సస్టైన్ కింద 15% ఎన్ఆర్ఐ కోటా కింద ఆల్రెడీ అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో అప్లికేబుల్ తీసుకొచ్చాడు. సో మీరు ఏదైతే అంటున్నారో సీట్స్ ఫ్రీగా వస్తాయి, గవర్నమెంట్ అయితే వస్తాయి, ప్రైవేటైజేషన్ అయితే రాదు అని అంటున్నారో అది ఆల్రెడీ పీపీపీ మోడల్స్లో కట్టినా కూడా అదే ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు నేను అనేది ఏంటంటే మన లక్ష్మీనారాయణ గారికి ఏంటంటే, ఓకే, ప్రభుత్వం ఆల్రెడీ నిర్మాణం చేసినటువంటి కాలేజెస్ అంటే గతంలో నిర్మాణం చేసినటువంటి ఒక 3 కాలేజీలు, పార్వతీపురంలో ఒక 50 సీట్లు, అలాగే ఇంకా వాళ్ళు కట్టినటువంటి కొన్ని కాలేజెస్లో ఆల్రెడీ వీటికి ప్రవేశం కోసం ఇచ్చిన కాలేజెస్లో కూడా ఎన్ఎంసి చాలా అబ్జెక్షన్ పెట్టింది. నేషనల్ మెడికల్ రీసెర్చ్ చాలా అబ్జెక్షన్ పెట్టింది. ఏం పెట్టింది అంటే కనీసం ల్యాబ్ ఎక్విప్మెంట్స్ లేవు, పేషెంట్స్ కనెక్టివిటీస్ లేదు, అట్లాగే సెంట్రల్ అంటే ఏదైతే ఈ యొక్క health community centres, central health community centres or rural health community centres బేస్ని దీనికి స్ట్రక్చర్ అవ్వలేదు, కనెక్ట్ చేయలేదు. ఇలాంటివన్నీ చాలా సిబ్బంది పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పొందపరిచింది ఎన్ఎంసి. కాబట్టి ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం అనేది సమర్థవంతంగా పనిచేయగలిగితే అది పీపీపీ మోడల్స్లో కట్టినా లేకపోతే ప్రభుత్వం కట్టినా పెద్ద తేడా లేదు. ఎందుకంటే పీపీపీ మోడల్స్ అంటే వైద్య విద్య కావచ్చు, మరే విద్య కావచ్చు, నాన్ ప్రాఫిటబుల్స్ విద్యగా దాన్ని చూపించుకోవాలి. ఈరోజు ఏదో పీపీపీకి ఇస్తున్నారంటే ఎవరో పడితే వాళ్ళకి ఇవ్వరు. ప్రఖ్యాతిగాంచినటువంటి టాటా వాళ్ళకి కావచ్చు, లేకపోతే సత్యసాయి వాళ్ళకి కావచ్చు, ఇట్లాగా గతంలో అనుభవం ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్ నడుపుతున్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చాలా ప్రధానమైనటువంటిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క స్టంట్ యొక్క ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కానీ తర్వాత ఆయన చేసినటువంటి ఆ కాలేజీల పేరుతో ఆయన చేసిన అప్పులు కావచ్చు, కాలేజీల పేరుతో ఆయన కట్టకుండా మిస్యూజ్ చేసిన ఫండ్స్ గురించి కానీ అవి ప్రజలకు తెలియదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి తప్పు చేసి 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడు, తేటానికి చాలా కష్టపడ్డాడు. సో what, ఆయన తేటానికి కష్టపడితే ఎవడేం చేయాలి? కాబట్టి మీరు దాన్ని ప్రైవేటైజేషన్ చేయకుండా మీరు ప్రభుత్వమే రన్ చేయాలి, ప్రభుత్వమే కట్టాలి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటే మిగతా వాళ్ళు తెచ్చుకున్నారు, మరి 30 మెడికల్ కాలేజీలు తెచ్చుకున్నారు. మహారాష్ట్రలో, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో కూడా పీపీపీ మోడల్స్లో జగన్ని హీరో చేయాలి, జగన్ విధానాన్ని హీరో చేయాలి, కానీ జగన్ ద్వారా వచ్చిన డ్యామేజ్ని కంట్రోల్ చేయాలి, దాని నెపాన్ని ప్రభుత్వం చేతగాంతనంగా చూపించాలి. ప్రతి ఒక్కడు అంతే. జగన్మోహన్ రెడ్డి విద్యా విధానం నాకు నచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం నాకు నచ్చింది, బాగుంది, మేము కూడా కొన్ని యాక్సెప్ట్ చేస్తాం, ప్రభుత్వం అన్నా కొన్ని యాక్సెప్ట్ చేయాలి, చేస్తాం. కానీ ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తే సీట్లు తగ్గుతాయన్నాయో దానికి జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చి పడేసాడు. ఆల్రెడీ 10 జీవో నెంబర్ 103 108 ఇచ్చేసాడు. ఈ రెండు జీవోల ద్వారా సెల్ఫ్ సస్టైన్డ్ మోడల్స్ రన్ అవుతుంది అని చెప్పేసి తేల్చి పడేశాడు.
అంటే ఇవన్నీ ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు? ఈరోజు అంటున్న ఆరోగ్యశ్రీ ఎందుకు యాక్సెప్ట్ చేయరు? ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ పీపీపీ మోడల్స్లో నడుస్తుంది, 108 పీపీపీ మోడల్లో నడుస్తుంది, 104 సర్వీసులు కూడా పీపీపీ మోడల్స్లో నడుస్తున్నాయి. మరి ఇవన్నీ ఎందుకు ప్రైవేట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఎందుకు నడిపిస్తున్నారంటే, ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా, సకాలంలో బిల్లులు చెల్లించకపోయినా ప్రైవేట్ యాజమాన్యం యాజ్ అ రెస్పాన్సిబిలిటీగా నడపాల్సిన బాధ్యత. ఈరోజు నాన్ ప్రాఫిటబుల్ సర్వీసెస్ కింద వాటిని తీసుకోవాలి. ఇన్కమ్ రాని రాకపోయిన తర్వాత విషయం, అక్కడ నాన్ ప్రాఫిటబుల్ సేవా దృక్పథంతో మాత్రమే పనిచేయాలి. ఈరోజు హాస్పిటల్స్ అన్నీ కూడా అదే సిస్టమ్. కానీ JD లక్ష్మీనారాయణ గారు నాకు తెలిసి 2029లో వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారు. అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు నచ్చుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు నచ్చుతున్నాయి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కంపెనీలు, సూట్ కేసు కంపెనీల గురించి, వాటి బినామీల గురించి, వాటి గురించి చర్చించిన ఆయన, అలాగే హవాలా కంపెనీలు ఎలా పెట్టారు, సంపదను ఎలా దారి మళ్లించారు, ఇలాంటి వాటి మీద డిస్కషన్ చేసిన ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి విధానాల గురించి, ఆయన విద్యా విధానాల గురించి ఆయన మాట్లాడుతున్నారు. మరి ఇన్ని చేస్తున్నారు కానీ భారతదేశ ఆంధ్రప్రదేశ్లో మాత్రం 2019-24 వరకు విద్యా వ్యవస్థ కుప్పకూలిపోయింది. అలాగే సరైనటువంటి సిస్టమ్ లేకుండా విద్యార్థులు చాలా ఇబ్బంది పడ్డారు, ఫీజు రింబర్స్మెంట్ ఇబ్బంది పడ్డారు, అన్నీ ఇబ్బంది పడ్డారు. అయినా జగన్మోహన్ రెడ్డి హిట్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి హిట్ అయ్యాడు, పథకాలు ఫెయిల్ అయ్యాయి. మరి అదేంటి? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటిదే వీళ్ళందరి యొక్క తాపత్రయం, తపన. సో ఈరోజు పీపీపీ మోడల్స్లో కట్టిన ప్రభుత్వ యాజమాన్యంలోనే ఉంటుంది, ప్రభుత్వ విధానాలకు లోబడి మాత్రమే వాళ్ళు పనిచేయాలి, అక్కడెక్కడ ఇబ్బంది ఏం లేదు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ మేనేజ్మెంట్ కోటాను తెచ్చాడు. అట్లాగే ఈరోజు హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఒకవేళ ఏదైనా ఆరోగ్యశ్రీ వర్తించిన కోర్సులు అంటూ ఏమి ఉండవు. ఈరోజు ఎయిమ్స్ కావచ్చు, సిమ్స్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ని తలదన్నేలాగా, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్కు ధీటుగా ఈరోజు పనిచేస్తున్నాయి. ఈరోజు దానికి కారణం ఏంటంటే దాని యొక్క వ్యవస్థాపకులు, దాని ఫౌండర్స్, దాని స్ట్రక్చర్ అనే దాన్ని బట్టి దాని నిర్మాణాన్ని ఆధారపడి ఉంటుంది. కానీ ప్రభుత్వం రన్ చేస్తే ఏదో ఫాస్ట్గా వెళ్తుంది. ఈరోజు చాలా ప్రభుత్వం వైద్య కళాశాలలో కనీసం ఇంజెక్షన్స్ కూడా వాళ్ళ దగ్గర సరైన ఎక్విప్మెంట్స్ లేవు, సరైనటువంటి స్టాఫ్ లేదు, స్ట్రెంగ్త్ లేదు. చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు కూడా ఉన్నాయి ఈరోజు. సో దాని స్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి. ఎయిమ్స్ స్ట్రక్చర్, సిమ్స్ స్ట్రక్చర్, అలాగే కొత్తగా వచ్చేటువంటి హాస్పిటల్స్ స్ట్రక్చర్ సరిగ్గా ఉంటే ఈరోజు మీరు సత్యసాయిలో తీసుకోండి, సిమ్స్లో తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మిగతా వాళ్ళందరితో పోటీ పడి వాళ్ళు వైద్యాన్ని అందిస్తున్నారు, కార్పొరేట్ వైద్యాన్ని.